బాపట్ల జిల్లా చీరాల టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కొండయ్య media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలో చీరాల నియోజకవర్గ అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో భారీ పెట్టుబడులు పెట్టిందని తెలిపారు.
దాదాపు
వేటపాలెం మండలం నాయనిపల్లిలో 8.50 కోట్ల వ్యయంతో చేనేత టెక్స్టైల్స్ పార్క్ శంకుస్థాపన జరిగిందని, అదేవిధంగా 23.75 కోట్లతో 50 పడకల క్రిటికల్ కేర్ ఆసుపత్రి నిర్మాణ పనులు ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు.
సంవత్సరంలో నేను 3 ప్రెస్టేజ్ ప్రాజెక్టులు చేయించాను. 20 ఏళ్ళు 25 ఏళ్ళు మీరు చేయలేటువంటి పనులు నేను చేశాను. కాబట్టి ఇంకెంతకంటే మేము ఏం చేయాలి, చేస్తున్నాం. రేపో మాపో ఎలక్షన్స్ వస్తున్నాయి, వాటి విషయంలో కూడా మేము ఎంత శ్రద్ధ వహించాలో అవన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి media మిత్రుల ద్వారా ఈ విషయాలు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. సిసి రాధాకృష్ణన్ గారు, అలాగే మన గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా ఈ యొక్క కాన్ఫరెన్స్లో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున పెట్టుబడుల గురించి, మన రాష్ట్ర అభివృద్ధి గురించి వీటన్నిటి మీద కూడా సమగ్రంగా చర్చ జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా మనం చీరాల నియోజకవర్గం నుంచి నిన్న హడావుడిగా మనం హ్యాండ్లూమ్ పార్క్ శంకుస్థాపన జరిగింది. అది ఒకసారి మీ ద్వారా ఈ శంకుస్థాపన కార్యక్రమం గురించి కొంతమంది మమ్మల్ని అక్కడక్కడ అడుగుతున్నారు, మాకు తెలియలేదంటే అదొకటి తెలియజేయాలన్న ఆలోచనతో చేస్తున్నాను. హ్యాండ్లూమ్ పార్క్ విషయానికి వస్తే ఒక్కరోజు ముందు, ఒక్కరోజు కూడా కాదు, మధ్యాహ్నానికి, రేపు అంటే ఈరోజు మధ్యాహ్నానికి గవర్నమెంట్ వారు మాకు రేపు ఉదయం నాయనపల్లిలో మీ హ్యాండ్లూమ్ పార్క్ కూడా ఓపెన్ చేయాలి, మీరు రెడీగా ఉండమని చెప్పడం జరిగింది. దానివల్ల ప్రజలందరూ కూడా మనం సరైన టైంలో తెలియజేయలేకపోయాం. సో ఏదేమైనప్పటికీ దాదాపు 8,50,00,000 రూపాయలు మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మంచినీళ్ళు కానీ వీటన్నిటి కోసం కేటాయించడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, ఆల్రెడీ క్రిటికల్ కేర్ హాస్పిటల్ని కూడా శంకుస్థాపన చేశాం. ప్రస్తుతం అది ఫౌండేషన్ స్టేజ్లో ఉంది. అలాగే గత 25 ఏళ్లగా పెండింగ్లో ఉన్నటువంటి ఆటోనగర్ను కూడా ఇవాళ తిరిగి మళ్ళా ప్రారంభించే విధంగా ఇప్పటికే 2-3 కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. దాదాపు 400 మందికి అక్కడ మేము ప్లాట్లు కూడా కేటాయించడం జరిగింది. నేను వచ్చిన దగ్గర నుంచి కూడా కొన్ని సవాలుగా తీసుకున్నాను. కుందేరు అయితేనే, అలాగే టూరిజం విషయంలో కానీ, ఇంకా ఫిషింగ్ హార్బర్ విషయంలో కానీ, అలాగే ఆర్ఓబి గురించి కూడా తీసుకోవడం జరిగింది.